వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక మహా పశ్చాత్తాప కథ. ఒక మహర్షి కోపం, గొడ్డలి దెబ్బకు తట్టుకున్న ShivaLingam, ఒక క్షేత్రం సాక్షాత్ ఆరోగ్య క్షేత్రంగా మారిన అద్భుతం. తెలంగాణలోని నల్గొండ జిల్లాలో నార్కట్పల్లి సమీపంలో ఒక చిన్న కొండపై వెలిసిన ఆలయం శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం Cheruvugattu. దీనిని చూస్తే ఇది కేవలం కట్టడం కాదు, కాలంలో గడ్డకట్టిన ఒక శక్తి కేంద్రం అనిపిస్తుంది. ఈ ఆలయ చరిత్ర, రహస్యాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం వెనుక అంతులేని కోపం, పశ్చాత్తాపం మరియు శివభక్తి కలగలిసిన ఒక పురాణ కథ ఉంది. క్షత్రియ రాజుల మీద కోపంతో రగిలిపోయిన జమదగ్ని కుమారుడైన Parashurama క్షత్రియ సంహారం చేసిన తర్వాత ఆ పాపాన్ని పోగొట్టుకోవాలని సంకల్పించాడు. అందుకోసం దేశవ్యాప్తంగా 108 శివలింగాలను ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నాడు. అలా దేశం నలుమూలలా శివలింగాలను ప్రతిష్ఠిస్తూ వచ్చిన Parashurama చివరగా ప్రతిష్ఠించిన 108వ ShivaLingam ఈ చెరువుగట్టు రామలింగేశ్వరుడిదేనని స్థల పురాణం చెబుతుంది. Parashurama ఇక్కడి ఒక గుహలో కూర్చొని ఘోర తపస్సు చేశాడు. వేల సంవత్సరాలు తపస్సు చేసినా శివుడు మాత్రం ప్రత్యక్షం కాలేదట. దీర్ఘకాల తపస్సు తర్వాత కూడా స్వామి దర్శనం ఇవ్వకపోవడంతో కోపోద్రీకుడైన Parashurama తన చేతిలో ఉన్న గొడ్డలితో ShivaLingam ఊర్ధ్వభాగంపై బలంగా ఒక దెబ్బ వేశాడట. గొడ్డలి దెబ్బకు శివలింగంపై గాయమై ఆ గీత ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. భక్తుడి భక్తి తీవ్రతను గ్రహించిన పరమేశ్వరుడు వెంటనే ప్రత్యక్షమై, ఇకపై ఈ క్షేత్రం శక్తివంతమైనది, నీ గొడ్డలి దెబ్బ పడింది కాబట్టి ఇది నా తలమీది గాయంగానే భావించి ఇక్కడ కొలిచేవారి సమస్యలు, బాధలు నేను తొలగిస్తాను అని ఆశీర్వదించాడట. ఆనాటి నుంచి ఈ స్వామిని జడల రామలింగేశ్వరుడు అని పిలుస్తున్నారు. ఈ క్షేత్రం ఆధ్యాత్మికంగానే కాక కొన్ని ప్రత్యేకమైన విశ్వాసాలకు కూడా నిలయంగా ఉంది. ఇక్కడ శివుణ్ణి దర్శిస్తే ఎలాంటి దీర్ఘకాలిక అనారోగ్యాలు, ముఖ్యంగా శారీరక, మానసిక బాధలు మరియు దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ క్షేత్రం తెలంగాణలోని ఆరోగ్య క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి ఉన్న అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అమావాస్య రోజున స్వామి సన్నిధిలో నిద్ర చేయడం. చీడపీడలు, దుష్టగ్రహాల ప్రభావంతో బాధపడేవారు అమావాస్య రోజు రాత్రి 3, 5, 7, 9 మరియు 11 రోజులు వరుసగా ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఆలయానికి కొద్ది దూరంలో మూడు గుండ్లు అని పిలువబడే భారీ రాతి శిలలు ఉన్నాయి. వీటిలో ఒక రాయి నుంచి మరొక రాయికి చేరే మార్గంలో ఒక ఇరుకైన సందు ఉంది. ఎంతటి భారీ శరీరం ఉన్నవారైనా శివనామస్మరణం చేసుకుంటూ వెళ్తే ఆ ఇరుకు సందులో నుంచి సులభంగా అవతలికి చేరగలడం శివుడి మహిమగా, భక్తుడిపై ఆయన అనుగ్రహంగా భావిస్తారు. ఈ క్షేత్రంలో స్వామివారు పశ్చిమముఖంగా కొలువై ఉంటారు. సాధారణంగా శివాలయాలు తూర్పుముఖంగా ఉండగా ఇక్కడ పశ్చిమముఖంగా ఉండటం మరొక ప్రత్యేకత.
ఈ కొండపై ప్రధానంగా జడల రామలింగేశ్వరుడు కొలువై ఉన్నప్పటికీ కొండ కింద పార్వతీదేవి ఆలయం విడిగా ఉంటుంది. కొండ కింద ఉన్న పార్వతీదేవి ఆలయం అమ్మవారికి ప్రత్యేక స్థానాన్ని ఇచ్చింది. స్థానిక గ్రామదేవత అయిన ఎల్లమ్మకు కూడా ఇక్కడ ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు, జాతర సమయంలో శివసత్తులు మరియు బోనాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. తెలంగాణ నేలపై వెలిసిన ఈ చెరువుగట్టు క్షేత్రం Parashurama ఉడి కోపం, పశ్చాత్తాపం, అంతులేని భక్తిని తెలంగాణ నేలపై వెలిసిన ఈ చెరువుగట్టు క్షేత్రం Parashurama ఉడి కోపం, పశ్చాత్తాపం, అంతులేని భక్తిని తనలో నింపుకుంది. ఇది కేవలం పుణ్యక్షేత్రం కాదు, కష్టాలు, రోగాలతో బాధపడే భక్తులకు శివుడి అభయహస్తం లభించే శక్తిపీఠం. అందుకే నేటికీ వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తమ బాధలను తొలగించుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. Thank you.